హాయ్ అండి అందరికీ, welcome to our channel
హాయ్ అండి అందరికి.
చింతలి యస్మని కట్ చెప్పండి.
Manasa village స్వాగతం. ఇప్పుడు మా అక్క మీతో మాట్లాడిద్దాం రండి కొన్ని విషయాలు.
మా చెల్లి అటు నవ్వుతుంది కదండి, చాలా బాధగా ఉందండి. ఎందుకంటే మేము తీసే వీడియోస్ మా అమ్మ కాదు, మేము తీసే వీడియోస్ మరి నచ్చగా చూడట్లేదు, మరి మేము చేసే దాంట్లో ఏం బాగోట్లేదు, మరి లాస్ట్ గట్రా బోర్ కొడుతున్నాయో తెలియదు.
ఒక్కరు తాత ఒక్కరు ఒక్కసారి ఆగవే. నువ్వు మంచి మాట ఒక్కరు తాత ఒక్కరు
కానీ మాకున్నదే కదండి మేము తీసేది, మాకున్నది ఇది, మేము ఉన్న దాంట్లోనే చూపిస్తున్నామండి.
ఒక్కరు తాత ఒక్కలే.
మాకు ఇంట్లో లేకపోతే చండ్రి, అంతకు మంచి మాకేం తెలియదు. మాకేం పొలాలు లేవు, పొలాలు చేసేట్టుగా ఇక్కడ అది లేదు పని. మా సొంత ఊర్లో అయితే మేము పనులకి వెళ్తాం, అట అయితే చూపించడానికి బాగుంటుంది. మా సొంత ఊరు నుంచి యువతలకు వచ్చాం కాబట్టి ఇది ఇట్టగే ఉంటుందండి. మీకు అట్ట ఏదైనా సపరేట్గా అంటే బెటర్గా తీయాలి వీడియోస్ అనుకుంటే మీరు అట్టా కోరుకుంటున్నారో అట్ట కావాలని కామెంట్లో పెట్టండి. ఒక అక్క కూడా అట్టగే కామెంట్లో అయితే పెట్టింది, పద్దాకులు ఇదే కాదు తీసేది, కొద్దిగా అవుట్డోర్ కూడా తీయండి, అంటే ఏమైనా ఉంటే అవి తీయండి, చండ్ర గట్ట పొలాలు గట్ట తీయండి అని చెప్పింది. మాకు ఎట్టగా పొలాలు లేవు కాబట్టి మేమైతే చండ్ర తీస్తానికైతే ప్రయత్నించామండి.
బాబాయ్
తీస్తుంటే తిడతాక వచ్చేసారండి, ఎట్ట పడితే అటు తిడుతున్నారు. వీడియోస్ ఎందుకు తీస్తున్నారు, అసలు ఎవరు పంపిస్తాక తీస్తున్నారు అని చెప్పి అట్లా మాట్లాడుతున్నారండి. ఎందుకంటే మాది ఇంకా డెవలప్ కాలేదు కదండి, మా వీడియోస్ అయితే పెద్దగా రన్ కావట్లేదు కదా, అందుకే మేము యూట్యూబ్ పెట్టామండి. మీరు యూట్యూబ్ పెట్టారా, మీరు యూట్యూబ్ తీసేటాక ఉన్నారా మీరు అని చెప్పి మాట్లాడుతున్నారండి. మాకు చాలా భయం వేసింది. అట్లా తీయాలంటే మీరు మాకు ప్రోత్సహించాలి, మీరు చూడబట్టే మేము ఒక్కో స్టెప్ మేము తీయగలుగుతాం, ఒక్కో స్టెప్ మేము ఎదగలుగుతామండి.
అమ్మ మమ్మీ
ఎదగడానికి ఇలా ఉంటుంది.
మీరు ఎదగటానికి మాకు అవకాశం ఇవ్వండి. మంచి మంచి బెటర్ తీయాలని మాకు ఉంది, కానీ ఇట్లా మాకు కొద్దిగా లెవెల్ కొద్దిగా ఉంది కాబట్టి పెద్దగా మాకు సెంటర్లో అట్లా తీయటం కుదరలేదు.
నాకు తెలిసిన వరకు అయితే
మొన్న మేము టెంపుల్కి వెళ్ళిన కాడ కూడా మీరు వీడియో తీస్తున్నారు, ఎందుకు తీస్తున్నారు, ఎవరు పెడతా తీస్తున్నారు అంటే వాళ్ళు కొంచెం అభిప్రాయాలు వాళ్ళు తేడా ఉంటాయి అటు చెప్పుకొచ్చారండి. మాకున్న దాంట్లో మేము తీస్తున్నాం కాబట్టి మీకు బెటర్గా వేరే తీయాలనుకుంటే కామెంట్లు అయితే పెట్టండి ప్లీజ్.
తమరు మాట్లాడరా?
అని మాట్లాడతా. ఇంకా విషయం అండి, నేను చెప్పాను కదా పెద్దగా ఏం చూపించలేదు. మా ఇంట్లో లాగంటే ఇంట్లోనే కూర్చొని, ఇంట్లోనే కూర్చున్నా.
మామ.
అప్పుడప్పుడు నేను ఏం చెప్పాను, మా టెంపుల్కి వెళ్ళిన కానీ ఇంకెక్కడికి వెళ్ళిన కానీ చూపించాలంటే మా టెంపుల్కి వెళ్ళి చూపించాం, ఇంట్లో వాళ్ళని చేసి చూపించాం, ఇంకా ఆడికి వెళ్ళట్లే, మా వాళ్ళు నన్ను తీసుకుపోవట్లే. లేకపోతే పెద్దది ఇంకా ఎలాడికి తీసుకెళ్ళి చూపిద్దును. హైదరాబాద్ తీసుకుపోమన్నా పోనే పోవట్లే ఆడికి. చక్క చార్మినార్ చూపించేదానండి. మీరు చూడట్లేదు, నన్ను చూడట్లేదు, వీళ్ళు మా అక్క వాళ్ళు తీసుకెళ్ళట్లేదండి. ఎందుకంటే నేను చూస్తే మీరు కూడా చూస్తారు కదా నాతో పాటు మా ఇంట్లో ఏం జరుగుతుందో. ఇక ఇదండి. ఇంకా అంటారా, మీకు అనిపించవచ్చు ఉండొచ్చు, ఏంటి బ్లాగ్స్ కొద్దిగా ఢిల్లీకి వస్తున్నాయని మీకు అనిపిస్తుందా? నాకైతే అనిపిస్తుందండి. ముందు చెప్తాను, ఎందుకంటే హుషారు లేదు, జోరు లేదు, ఏమీ లేదు అని అంటారు. ఏంటి
పిల్లల మంది తీసుకో.
ఏదో అంటారే, నాకు అది రావట్లేదు. లేదు మన అంటే మన ఇంట్లో ఉండి అందరు సంసద సందడి కూడా అప్పుడప్పుడు అండి. కొద్దిగా ఈ మధ్యన బాగోట్లేదు ఒంట్లో, అందుకే అసలు ఏం లేదు, నార్మల్గా అంతా ఏదో ఉన్నట్టు కనిపిస్తుంది కదా వీడియోలో. అని ఇలా మన సందడిగా లేదని నాకు తెలుస్తుంది. కానీ ఈ మధ్య నాకు తలనొప్పి అని చెప్పిన కడుపు నొప్పి అని హెడేక్ అనేది ఇలా ఉంది మా పరిస్థితి. అందువల్ల మూడీగా వస్తున్నాయి. లేకపోతే ఆటలు ఆడటం ఇలాంటివి ఉండేవి, అలాగేం లేవు. నేను కూడా ప్రయత్నిస్తానండి. అంటే వీడియోస్ కొన్ని మా వాళ్ళు కూడా తప్పితే ఉంటాయి, ఎందుకంటే మా వీడియోస్ కూడా వ్యూస్ రావాలన్నా సరే మాకు కూడా ఎనర్జీగా ఉండాలంటే మేము కూడా సందడి సందడిగా చేయటం అందరిలో ఉంటుంది. అందరిలో ఎలా చేస్తారు, వంటలే వండుతారు, ఇంట్లో పనులే చేస్తారు, జాబ్కి వెళ్తారు, ఇంట్లో కూలి పనికి వెళ్తారు, అన్నీ అంతే ఉంటుంది.
ఏయ్
కాకపోతే ఒక్కటే లోటండి, ఏం తెలుసా, ఒకరింట్లో ఉన్నట్టుగా ఇంకొక ఇంట్లో ఉండదు. ఎందుకంటే వాళ్ళంటారా ఆ ఇల్లుకు పోయి మళ్ళీకి మళ్ళీకి పోయి ఇల్లుకు పోయి ప్రతి ఒక్కటి ఇంట్లో వస్తాయి. కానీ ఎనర్జీ అనేది ఒక్క అంటే ఏంటిది అంటారు, చెప్పడం రావట్లేదు ఏంటిది అది?
ఎనర్జీ అంటే ఆ ఎనర్జీ మీరు మాకెత్తనే ఇంకో వీడియో తీయడానికి సంతోషంగా మాకైతే ఉండిద్దండి.
అది కాకోకుండా అల్లరి ఇది ఏ ఇంట్లో ప్రతి ఇంట్లో ఉండదు, ఒక్కొక్క ఇంట్లోకి మార్పు చాలా ఉండదు.
మాట్లాడు.
మాట్లాడు.
ఆయండి.
ఇప్పుడు మా పాప చేసిన అల్లరి దానికి మించిపోయి ఉంటది.
ఇప్పుడైతే మా
మాట్లాడు.
అక్క అయితే నా తానం పోసేది, మా అమ్మ అయితే తానం పోసేది పోసి
పోసేస్తుందా? పోసేసాక ఇక్కడికి వచ్చి కూర్చున్నావా?
తానం పోసుకుని వచ్చా కూర్చున్నా అంటే
అమ్మ అది క్లియర్ చెప్పు. నువ్వేమన్నా మా అక్క అయితే తాను పోసేస్తుందండి, అక్క కాదు అమ్మ.
నేను మాట్లాడదాన్ని.
సరే అండి మాట్లాడండి.
మా అమ్మ మాకు తానం పోసి వదిలేసి ఉంది. వదిలేసాక ఇంకొచ్చి ఇక్కడ కూర్చున్నా. మా అమ్మోళ్ళేమో వద్దంటున్నాడు, మా అమ్మోళ్ళు అయితే వద్దంటున్నాడు.
ఏమా ఏమొద్దానని
కొడతానుకున్నావా?
కానీ కానీ సరే సరే మాట్లాడు మాట్లాడు, మిగిలిన మాట్లాడు.
మన అయితే గుడికి వెళ్తున్నాను, ఏపే గుడికి వెళ్ళేసి
లేస్తే గుడి ప్రయాణం, ఆ గుడి ఏ గుడో కానీ మా ప్రాణం.
చెప్
నువ్వు కళ్ళు మూసుకో
చీకటి పడాక కోడిగుడ్లు తెచ్చుకుంటాం.
అమ్మ. కోడిగుడ్లు ప్లాన్ ఏం వేయొద్దు, అవసరం లేదు కోడిగుడ్లు.
కోడిగుడ్లు తెచ్చు ఆగు.
నన్ను కంట్రోల్ చేస్తుంది ఇక్కడ మా పాప.
కోడిగుడ్లు పడకొట్టి, కోడిగుడ్లు పడకొట్టి,
గాడిద గుడ్లే వద్దా? గాడిద గుడ్లు పగలు కొట్టి ఆగు. ఏ అక్కడ చూస్తున్నారు వాళ్ళు.
కోడిగుడ్డు పడకొట్టి,
పెంకులేసి
ఆమ్లేసి
ఆంగ్లేసి కాదే ఆమ్లెట్.
ఆమ్లెట్ వేసి మా అమ్మ ఉప్పు పెద్దమ్మ
ఏ అమ్మ పెద్దమ్మ
ఇంకా ఉప్పు కనేసేసి
రోడ్డు మీద ఎండ పెడదాం.
తీసుకొని అట్లా పళ్ళ మీద
అట్లు ఎలా వేయాలో మా పాప ఎక్స్క్లూజ్
తీసుకొని పళ్ళ మీద వేసి ఎప్పుడైనా అలా చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకో.
ఇప్పుడే
అలా చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవాలా?
ఎప్పుడే అలాగే చేసుకో, ఎప్పుడైనా అలాగే చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎప్పుడైనా అలాగే చేసుకోండి.
తిని సబ్స్క్రైబ్ చేసుకో.
మా పాప బాగా చెప్తుందండి. ఎప్పుడైనా
బొగ్గులో
దండం పెట్టింది కదమ్మా.
ఇలా అండి.
ఒక్క నిమిషం నేను మాట్లాడాక నువ్వు మాట్లాడతావా? సరే ఇప్పుడు నేను వచ్చేస్తాను.
నేను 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 నేను
ఆగు ఆగు, కాసేపు ఆగు. ఇదిగోండి నేను ఇప్పుడు మాట్లాడేస్తాను. నేను మా వ్లాగ్స్ అని చెప్పాం కదా, ఇగో ఈ ఎనర్జీ తక్కువైందండి మా వ్లాగ్స్లో.
అక్కడ కలితే బుద్ధి
నాకు బుద్ధి లేదంటుంది, నిజంగా నాకు బుద్ధి లేదండి, అందుకే వ్లాగ్స్ అన్ని నాకు వస్తున్నాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు ప్రోత్సాహం వస్తుంది. అలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్. మీ ప్రోత్సాహం మాకు ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటున్నా. నేను కూర్చో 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 కూర్చో.
కూర్చో కూర్చో.
ప్లీజ్ ప్రోత్సహించండి. వీడియో అయితే చివరి చూడండి, స్కిప్ చేయొద్దు.
నేనంటే అండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్. అవునా?
పాంబుల్ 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 పాంబుల్.
ఇదే అండి అందరిలో ఇలా ఉంటుంది. ఈ ఎనర్జీ నేను మిస్ అయిందని చెప్తున్నా. ఈ ఎల్లరే నేను చెప్పేది మిస్ అయిందని.
దయచేసి అందరికీ నేను కోరుకునేది ఒకటేనండి, మా వీడియోస్ చూసి మా వీడియోస్ని అయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నన్ను గుద్దుకుంటావా?
మూతి మీద ఒకటి ఇచ్చిందా? ఎన్నిసార్లు కోటాయి తీసుకుందో. పారిపోయింది మా పాప. ఏమైంది, రక్తం వస్తుందా?
ఇదిగోండి మా పాపకు దెబ్బ తగిలిందో లేదు కానీ ఇలా గుద్దిల్లా ఇలా గుద్దేసిందిగా, నా దెబ్బ తగిలింది, పెయిన్, అలాగే బ్లడ్ కూడా వస్తుంది. మా పాపకు దెబ్బ
నేనైతే కర్మలే ఇద్దలేసి ఇలా గుద్దు.
ఇలా జోక్గా అనుకున్నది. ఇగో చూడండి, ఇలాగే అనుకున్నది, జోక్గా అనుకున్నది కొంచెం సీరియస్ అయిపోయింది. నాకే బ్లడ్ కారణం, మా పాపకి ఎంత తగ్గుంటుందో దెబ్బ.
నాకేం తగలలేదు, నీకే తగులుతుంది.
మా పాప బాగా చదువుతుంది.
సబ్జెక్ట్
సరే అయిపోయిందా టాపిక్? ఇంకా అయిపోయింది. ఇదే అండి మా టాపిక్ అయితే. ఇవాళ అయితే ఇవాళ బ్లాగ్ అయితే ఇదే. ఇది మేము క్రేజీ అనుకున్నాం. ఆ వంకాయ రంగు ఒక బాక్స్ అయితే ఉంది, అది అనలిటికా బుజ్జ ఏంటిది అది?
ఆల్గోరిథం.
సబ్జెక్ట్
ఆల్గారిథం అంటే అండి, అందులో వంకాయ రంగు బాక్స్ ఉంటుంది, అందరికీ కూడా ప్రతి ఒక్కరికి. ఆ బాక్స్ లో యూస్ అంటే ఎంతమంది ఏ టైం చూస్తున్నారు ఏంటి అని ఉంటది. అందులో మాకు తగ్గుతున్న use, అందుకని అడుగుదామని నేను పెట్టాను.
I Naveen.
బాగా యూస్ పడిపోయినాయండి. ఎందుకు పడిపోయినాయి అంటే ఇప్పుడు నాకు అర్థమైందంటే మన బ్లాగ్ కూడా బాగుండాలి, క్రేజీగా ఉండాలి అంటారు బుజ్జ, గ్రాండ్గా ఉండాలన్నా ఏమంటారు
అమ్మా నువ్వు మంచిగా మాట్లాడతావా? మాట్లాడు.
ఏంటి?
వ్లాగ్స్
వీడియోస్ మంచిగా సందడిగా ఉండాలి.
ఎనర్జెటిక్గా ఉండాలి. ఒక ఇంట్లో వ్లాగ్ అయినా సరే ఏదో మూడిగా ఏదో పోయినట్టుగా చేస్తా ఉంటే ఎలా ఉంటుంది అలా ఉంది.
మా అమ్మ చూడండి,
నాకు అది అర్థమవుతుంది.
మాకు మీలాగా మూడీగా సంతోషంగా తీయాలంటే
ప్లీజ్ ఇంకోసారి ఇలా కాకుండా నేను రిపీట్ చేసుకో.
మా అమ్మ చూడండి ఏం చేస్తున్నా నాగమణి.
చూస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు అక్క కూడా చెప్పింది నాకు,
ఒక్కొక్క జల్లు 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 జల్లు
అక్క thanks. నేను ఆల్రెడీ అక్క కామెంట్లో పెట్టాను, thank you అక్క చెప్పినందుకని.
ఆగమ్మా, ఆగు ఆగు ఆగు.
జల్లు జల్లు.
సైలెంట్ గుండు, సైలెంట్ గుండు.
ఆడ ఒక అక్క నాకు కామెంట్ పెట్టింది, అక్కకి చెప్పాను కూడా thanks అక్క మీరు నాకు చెప్పినందుకు. ఎందుకంటే ఆ చెప్పడం వల్ల కదండి మనం ఏం చేస్తున్నాం, ఏం తప్పులు చేస్తున్నావా లేకపోతే మనం ఇంకేమైనా అంటాం కదా, మనం మిస్టేక్సే కానీ మనకి బాగున్నాయి కానీ ఏవైనా సరే ఇలా కామెంట్లు తెలియజేయడం వల్ల మంచిదే అండి.
అంటే తాగుతా.
ఎందుకంటే వాళ్ళకి తప్పుని సరి చేసుకోవడానికి వీలు ఉంటుంది. అలా అది కాకుండా తెలియని వాళ్ళు ఉంటారుగా, ఏం చేయాలి పద్దాక వీడియోస్ వాళ్ళకి ఏం రాదు. సడన్గా మనం ఏం వీడియో తీయడానికి జోపు ఏమో మనకి ఎన్నెన్నో గుర్తొచ్చేసేయండి. అబ్బా మనకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ అంటే బాగుంది, మనం అది చేయొచ్చు, మనం ఇది చేయొచ్చు, మన ఇంట్లో ఇలా ఉంది, ఎవరింట్లో ఇలా ఉంటుంది ఏమో అని. ఒక నిమిషం ఆగమ్మా, ఎలా ఉంది ఎలా ఉంది, ఇలా చేయొచ్చు అలా చేయొచ్చు, ఎన్నెన్నో ఊహలు ఎన్నెన్నో ఆశలతో ఉంటాయండి. ఆ సడన్ గా వీడియో వచ్చి మనం ముందుండేసరికి కెమెరా వామ్మో గుడి చేతిలో పట్టుకుని ఏం తీయాలి ఏం తీయాలి, అది తీస్తే ఇబ్బంది, ఇది తీస్తే ఇబ్బంది, అది చేస్తే ఇబ్బంది.
కాదండి, ఒకవేళ ఈ కూర చేద్దామా ఏమో ఇంకొకరు చేసి ఆల్రెడీ పెట్టేశారేమో, మళ్ళీ మనం పెడితే ఏమైనా అయిద్దేమో అంటే ఉంటాయి కదండి. ఇప్పుడు యూట్యూబ్ అన్నాక కొన్ని ఉంటాయి, కొన్ని చట్టాలు అనేవి ఉన్నాయంట. ఏదైనా పెడితే వాళ్ళ ముందుగానే క్రైమ్ అయితే వేసేస్తున్నారంట. అదైతే మనకు తెలియదు కానీ మనం చేసి పెడితే మళ్ళీ ఏమైతే ఏందో ఈ ఆలోచనలో సగం అయిపోతుందండి మాకైతే, మాకు కుదరట్లేదు. అందుకని మీరు ప్లీజ్ మాకు సపోర్ట్ చేసి మా ముందడికి మీరు తోడుండమని మేమైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి.
నేను అన్నట్టు కానీ అనకూడదు.
వీళ్ళిద్దరు ఆటతో పడిపోయారుగా.
సరే ఇదండి సంగతి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, అలాగే ప్లీజ్ ప్రోత్సహించండి.
వాట ఒక నిమిషం ఆగండి.
మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉంటుందని ఆశిస్తున్నా. అలాగే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎవరైనా వీడియోస్ చూడని వారు ఉంటే వీడియోస్ చూడండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, నేను ఇప్పుడు ఆడుకుంటున్నానండి, కొట్టొచ్చాను.
అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, వీడియో షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, ప్లీజ్ ప్రోత్సహించండి, డిసప్పాయింట్ అయితే చేయొద్దు. Please subscribe.
మీ ముందు పోసాకమే మా ముందడికి ఆహ్వానం అయితే పలికించాలని, మీ ఇంట్లో మనిషిగా మమ్మల్ని ఆహ్వానించాలని మేమైతే అనుకుంటున్నాం.
ఏ కొట్టింది చూడండి, మా అక్క అసలు మాట్లాడడానికి రాదు. మేము హైలైట్ కొట్టింది కదా దెబ్బ. మా అక్క భలే మాట్లాడుతుందండి, అనుకోలేదు ఇంత బాగా మాట్లాడిద్దని. నేనే మాట్లాడాలేమో అనుకున్నా, ఇవాళ ఏంటో వ్లాగ్ మొత్తం మా అక్కే మాట్లాడింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బాబా. ఇవాళ అయితే వ్లాగ్ ఇదే పెడుతున్నానండి, ఇంట్లో పనులు ఏం పెట్టట్లేదు, ప్లీజ్ ఏమనుకోవద్దు.
మీకు ఏది నచ్చినా ఏది నచ్చకపోయినా ఇట్టా కాదు ఇట్టా అని చెప్పి మా ఇంట్లో ఒక అక్కగా, ఒక చెల్లిగా, ఒక తమ్ముడిగా, ఒక అన్నయ్యగా అయితే కామెంట్ అయితే చేసి మమ్మల్ని ముందడిగా అయితే నడిపించాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్.
గుగ్గులు.